Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కడప జిల్లాలో జడ్పీటీసీలకు ఆఫర్ల మీద ఆఫర్లు, బంపర్ ఆఫర్లు తగులుతున్నాయా? మీ పంట పండింది పోండి, ఇక పండగ చేసుకోండి, మంచి తరుణం మించినా దొరకదంటూ వాళ్ళని ఉద్దేశించి ఎందుకు అంటున్నారు? అసలు కడప జిల్లా పరిషత్లో ఏం జరుగుతుంది? జడ్పీటీసీలకు ఆఫర్స్ ఎందుకు వస్తున్నాయి? ఖాళీ అయిన కడప జిల్లా పరిషత్ చైర్మన్ సీటు దక్కించుకునేందుకు అటు టీడీపీ ఇటు వైసీపీ ఎత్తులకు పై ఎత్తులు ఎందుకు వేస్తున్నాయి? జడ్పీలో టీడీపీకి బలం లేకున్నా వలసల్ని నమ్ముకుని రాజకీయం చేయాలనుకుని చూస్తూ తెలుస్తుంది. అసంతృప్తిగా ఉన్న వైసీపీ జడ్పీటీసీలకు వివిధ రూపాల్లో గాలం వేస్తున్నట్టు సమాచారం. ఇందులో వాస్తవ వాస్తవాలు సంగతి ఎలా ఉన్నా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు గుసగుసలాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. నియోజకవర్గ స్థాయి లీడర్లకు సైతం జడ్పీటీసీలతో వస్తే కూటమిలో తగిన ప్రాధాన్యత ఇస్తామని ఆఫర్లు ఇస్తున్నారట. అలాగే బద్వేల్ నియోజకవర్గంలో ఓ నేతకు రెండు కోట్లు ఆఫర్ చేసినట్టు చెప్పుకుంటున్నారు కాన్స్టిట్యున్సీలో. బద్వేల్ వైసీపీ ఇన్ఛార్జిపై అసంతృప్తిగా ఉన్న ఆ నేత కూటమి కూటమి వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వైసీపీ నుంచి ఐదుగురు జడ్పీటీసీలు ఎన్డీఏ కూటమిలో చేరారు. రాయచోటి కాన్స్టిట్యున్సీలో చిన్నమ్మగూడెం జడ్పీటీసీ వైసీపీ నుంచి బీజేపీలో చేరారు. సో మరికొంతమందిని టీడీపీలోకి రావాలంటూ చర్చలు జరుపుతున్నారట. ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యే గెలవడంతో ఇక్కడ జడ్పీ చైర్మన్ స్థానం ఖాళీ అయింది. దీంతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీ పదవి అయిన ఆయన కూడా రాజీనామా చేశారు. సో పులివెందుల జడ్పీటీసీ చనిపోవడంతో రెండు జడ్పీటీసీ స్థానాలు ఖాళీ అయ్యాయి. సో ఉమ్మడి కడప జిల్లాలో యాభై జడ్పీటీసీ స్థానాలు ఉండగా ప్రస్తుతం వైసీపీకి నలభై రెండు మంది సభ్యుల బలం ఉంది. అందులో పది నుంచి పన్నెండు మంది అసంతృప్తి ఉన్నట్టు సమాచారం. ఇటీవల విజయవాడలో జడ్పీటీసీలతో భేటీ అయ్యారు జగన్. ఆ సమావేశంలో బ్రహ్మంగారి మఠం జడ్పీ జడ్పీటీసీని చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించారు ఆయన. దీంతో అప్రమత్తమైన టీడీపీ వైసీపీ జడ్పీటీసీలు గాలం వేస్తున్నట్టు సమాచారం. ఎన్డీఏ కూటమిలోకి వస్తే డబ్బుతో పాటు మండల స్థాయిలో పనులు కూడా ఇస్తామని ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నారనేది ఇప్పుడు ఇంటర్నల్ టాక్. సో ఇది అధ్యక్షుడు జగన్ సొంత జిల్లా కావడంతో వైసీపీ కూడా ఈ వ్యవహారాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మేమేం తీసిపోయామన్నట్టు తమ పార్టీ జడ్పీటీసీలైన ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున అడ్వాన్స్ ఇస్తుందన్నది ఇంటర్నల్ టాక్. టీడీపీ ఒక రేటు ఫిక్స్ చేశాక దానికి మించి ఇస్తామంటున్నది తెలుస్తుంది. అయితే జగన్ సొంత ఇలాకాలో జడ్పీ చైర్మన్ పదవిని కైవసం చేసుకుని తమ బలం ఏంటో చూపించాలని టీడీపీ భావించడంతో వ్యవహారం రసవత్తరంగా మారుతుందని అంటున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా వాటిలో అత్యధికంగా ఏడు సీట్లను ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. సో ఈ గతంలో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు. వైసీపీ వైసీపీ కానీ Congress కానీ వాళ్ళ డాడీ అయినా ఆయనైనా వాళ్ళదే హవా నడిచింది. కానీ వైసీపీ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు మిగిలారు. ఇప్పుడు అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు దక్కించుకున్న ఎన్డీఏ జిల్లాలో అభివృద్ధి పనులు జరగాలంటే జిల్లా పరిషత్ను కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉందన్న భావనతో ఆ దిశగా పావులు కదుపుతుందన్నది ఇంకో వర్షన్. సో మొత్తంగా ఈ ఎపిసోడ్ లో జడ్పీటీసీల పంట పండిందని అంటున్నారు. జరుగుతున్న ప్రచారంలో నిజమెంత ఉందో కానీ అదే నిజమైతే మాత్రం స్థానిక ప్రజాప్రతినిధులకు బంపర్ ఆఫర్ అన్నది రాజకీయ పార్టీల విశ్లేషణ. సో వాస్తవానికి జడ్పీటీసీ ఎలక్షన్స్ తీసుకోండి, సో ఓవరాల్ గా మొత్తం ఎలక్షన్స్ జరిగితే మహా అయితే ఖర్చు పెట్టేది ఒక పది నుంచి ఇరవై లక్షలు కూడా ఉండదు. కానీ ఇక్కడ ఒక్కొక్క వ్యక్తికి ఇప్పుడు యాభై లక్షలు, ఐదు లక్షలు అంటే అక్కడ మా ఆ ప్రాంతాన్ని బట్టి వైసీపీ గెలుచుకోవాలని ఆరాటపడుతుంది. దట్టు కడప జిల్లా పోగొట్టుకోవాలన్నది వైసీపీ నిర్ణయం కాదు. కానీ అక్కడ ఎంతో కొంత మనం ఫీల్డ్లో ఉండి బ్యాటిల్ యుద్ధం చేసి ఓడామా గెలిచామా అన్నది ఇప్పుడు జగన్ వర్షన్. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.